Welcome to aakeru News. వేసవికాలం వచ్చిందంటే చాలు బాణుడు బగబగ మండిపోతాడు. ప్రజలు మాత్రం చల్లని వాతావరణంలో ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. అసలు ఏసీలు, ఈ ఫ్రిడ్జ్లు ఎక్కువగా ప్రజలు వినియోగిస్తూ ఉంటారు. అసలు వినియోగం వల్ల ఎలాంటి ఉపశమనం పొందుతారో అట్లాగే ప్రమాదం కూడా ఉంటుంది. అసలు ఏసీ ఎందుకు పేలుతుంది, అలాగే ఫ్రిడ్జ్ కూడా ఎలా పేలుతుంది, వాటి కారణాలు ఏంటి అనే పూర్తి విషయాలను తెలుసుకోవడానికి మన దగ్గర క్రోమా టెక్నీషియన్ మన దగ్గర ఉన్నారు. వారిని అడిగి పూర్తి విశేషాలను తెలుసుకుందాం.
నా పేరు Vijaya Bhaskar, Croma service centre ఓనర్ని నేను, ప్లస్ టెక్నీషియన్. పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. ఫ్రిడ్జ్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ సంబంధించిన హోమ్ అప్లయన్సెస్ అన్నీ రిపేర్ చేస్తాము.
ఏసీలు ఎందుకు పేలుతాయి అంటారు?
ఏసీలు పేలడానికి ప్రధాన కారణాలు రెండే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఫస్ట్ ఏసీ రిపేర్ చేసేటప్పుడు గ్యాస్ ఛార్జింగ్ చేసే టైంలో మాత్రమే ప్రాపర్ ట్రైనింగ్ ఉన్న టెక్నీషియన్ చేస్తే ఆ ప్రాబ్లం రాదు. జనరల్గా నాలెడ్జ్ లేకుండా ఉన్న టెక్నీషియన్లు గ్యాస్ ఛార్జింగ్ లాంటివి చేయడం వల్ల ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి కూడా ఒకటే ఒక రీజన్, గ్యాస్ ఛార్జింగ్ చేసే ముందు దానికి ఎంత ప్రెషర్ ఉండాలి, గ్యాసు ఎంత ఎక్కియాలనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ట్రైనింగ్ లేకుండా ఉండే టెక్నీషియన్లు గ్యాస్ ఛార్జింగ్ చేస్తే వాళ్ళకి తెలియకుండా కూలింగ్ ఎక్కువ రావాలి అనే ఉద్దేశంతో గ్యాస్ ఎక్కువ ఎక్కిస్తారు. రెండోది వచ్చేసి ఫ్లవర్ ఫ్లక్చుయేషన్, ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ పీ పీసీబీలు బర్న్ అయినప్పుడు, షార్ట్ సర్క్యూట్ అయినప్పుడు ఇమీడియట్లీ ఏసీ ఆఫ్ చేయాలి. ఆఫ్ చేయకుండా ఉంటే ఏంటంటే బోర్డు బర్న్ అయినప్పుడు క్యాబినెట్ మొత్తం ప్లాస్టిక్, అది అంటుకుంటుంది. అంటుకున్నప్పుడు దాంట్లో కాపర్ పైప్స్ ఉంటాయి. కాపర్ పైపు ఓవర్ హీట్ అయినప్పుడు అందులో గ్యాస్ రన్ అవుతూ ఉంటుంది. ఓవర్ హీట్ అయినప్పుడు అది ఆటోమేటిక్గా బ్లాస్ట్ అవుతుంది. ఆ సందర్భంలో మాత్రమే ఏసీలు పేలుతాయి. ఇక ఫ్రిడ్జ్ల వరకు వచ్చేసరికి ఫ్రిడ్జ్ మన ఇంట్లో వాడుతుంటాము. ఇదివరకు కండెన్సర్ కాయలు అనేది బ్యాక్ సైడ్ ఉండేది. ఇప్పుడు ఇన్వర్టర్ మోడల్ రిఫ్రిజిరేటర్స్ వచ్చేసరికి ఇన్బిల్ట్ బాడీలో ఉంటాయి కండెన్సర్ కాయలు. అది ఓవర్ హీట్ అవుతుంది. ఎలాగంటే మన కార్ రేడియేటర్ లాగా దానికి హీటు అవుతున్న దానికి గాడుపు తాకాలి, తగలాలి. తగిలితే ఫ్రిడ్జ్ కూల్ అవుతుంది body. Plus fridge back side కింద కంప్రెసర్ ఉంటుంది. ఆ కంప్రెసర్ కూడా ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది. దానికి కూడా ఎయిర్ తాకాలి కాబట్టి గోడకును ఫ్రిడ్జ్కు మినిమం ఫీట్ గ్యాప్ ఉండాలి. ఉన్నప్పుడు మాత్రం ఏమవుతుందంటే ఎయిర్ తాకుతూ ఉంటుంది. ప్లస్ ఎలుకలు ఉన్న ఇంట్లో కూడా వైరింగ్ షార్ట్ అయినప్పుడు పవర్ ఫ్లక్చుయేషన్ బర్నింగ్ అయితే బర్నింగ్ అయినప్పుడు పేలే అవకాశాలు ఉంటాయి. దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అయిపోతుంది. షోరూంలో కొనేటప్పుడు కానీ లేకపోతే టెక్నీషియన్ డెమోకి వచ్చినప్పుడు ఇన్స్టాలేషన్ చేసినప్పుడు టెక్నీషియన్ చెప్తాడు డెమో, దీన్ని ఎలా వాడాలి ఏమేమిటి అని. అవి కాకుండా ఏమన్నా డౌట్స్ ఉంటే కస్టమర్స్ కూడా అడిగితే టెక్నీషియన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంటే మామూలు కొంతమంది ఇంట్లో కిచెన్ రూమ్లోనే ఫ్రిడ్జులు పెట్టుకుంటూ ఉన్నారు, అంటే దానివల్ల ఏమైనా ప్రమాదం ఉంటుందా?
కిచెన్ రూములో అంటే రూమ్ సైజ్ పెద్దగా ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు, వెంటిలేషన్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఫ్రిడ్జ్కి వెంటిలేషన్ ఉంటే ఏం కాదు. చిన్న రూములలో మాత్రము ఫ్రిడ్జ్ పెట్టి ఇటు గ్యాస్ స్టవ్, అందులోనే కొందరు ఏంటి అంటే మన డిష్ వాషర్లు కూడా వాడతారు, ప్లస్ ఇంకోటి వాటర్ ప్యూరిఫైయర్లు, ఇవన్నీ ఉండేసరికి రూమ్ ఓవర్ హీట్ అవుతుంది. కిచెన్లో మాత్రం దాదాపుగా నైంటీ పర్సెంట్ కిచెన్లో ఫ్రిడ్జ్ పెట్టకుండా హాల్లో పెట్టుకోవడం బెస్ట్. ఎందుకంటే రాత్రిపూట తిన్న ఐటమ్స్ అన్నీ ఆడ పెడతాము, ఎలుకలు వస్తాయి. ఆ ఎలుకలు ఎటు పోతాయి, మళ్ళీ fridge back side open place ఉంటుంది, అందులోకి పోయి అందులో ఉంటాయి. చిన్న చిన్న ఎలుకలు ఏం చేస్తాయంటే వైర్లను కొరుకుతుంటాయి, వాళ్ళ టీత్ గ్లో అంటే అదే. అప్పుడు ఫేస్ న్యూట్రల్ వైర్ షార్ట్ అయిందనుకోండి, బర్నింగ్ స్టార్ట్ అవుతుంది. బర్నింగ్ స్టార్ట్ అయినప్పుడు ఏమవుతుంది, ప్లాస్టిక్ ఐటమే, రిఫ్రిజిరేటర్ కూడా కింద బాటమ్ ప్లాస్టిక్ ఐటమ్ ఉంటుంది. అది అంటుకున్నప్పుడు గమనించి ఫ్రిడ్జ్ బంద్ చేస్తే ఏం కాదు, గమనించలేదనుకోండి కాపర్ పైప్స్ ఉంటాయి, అవి కొద్దిపాటి వేడికే అంటే ట్వంటీ డిగ్రీస్ టెంపరేచర్ రాగానే పైప్ హీట్ అవుతుంది, ఎర్రగా అవుతుంది. ఎర్రగా అయినప్పుడు గ్యాస్ రన్ అవుతుంది కాబట్టి బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటుంది, బర్నింగ్ అవుతుంది. అది
ఏసీలు ఫ్రిడ్జులు వాడేవారికి మీరు ఎలాంటి జాగ్రత్తలు, సలహాలు, సూచనలు ఇస్తారు?
ఏసీలు ఫ్రిడ్జ్లు వాడే వారి కస్టమర్లకు సలహా ఏమిటంటే, ఏసీ ఇన్స్టాలేషన్ అప్పుడు అవుట్డోర్ యూనిట్ వచ్చేసి కంపెనీ నామ్స్ ప్రకారము ఉత్తరము లేదా తూర్పుకు అవుట్డోర్ యూనిట్ ఉండాలి. ఎందుకంటే ఎండ వేడి తక్కువ ఉంటుంది. తూర్పుకు పదకొండింటి వరకే ఎండ ఉంటుంది, ఉత్తరానికి అసలు ఎండనే ఉండదు. అవుట్డోర్ యూనిట్ ఏంటంటే కార్ రేడియేటర్ లాగానే కంప్రెసర్ ఉంటుంది, రేడియో కండెన్సర్ కాయలు ఉంటుంది, ఓవర్ హీట్ అవుతూ ఉంటుంది. దక్షిణము పడమర కనుక ఉందనుకోండి, ఇప్పుడున్న టెంపరేచర్కు అవుట్డోర్ యూనిట్ వేడి అవుతుంది, దాంతోపాటు దాంట్లో ఉన్న ఎలక్ట్రానిక్ స్పేర్ పార్ట్స్ కూడా ఓవర్ హీట్ అయ్యి బర్నింగ్ అవుతుంది. కాబట్టి వచ్చిన సర్వీస్ సెంటర్ ఏ కంపెనీ టెక్నీషియన్కైనా కస్టమర్ సహకరించి వైర్ ఎక్కువ పడ్డా, కాపర్ పైప్ ఎక్కువ పడ్డా, కొద్దిగా అమౌంట్ ఎక్కువైనా సేఫ్టీ ముఖ్యం మనకు. కాపర్ పైప్ ఎక్కువ పడుతుంది, అమౌంట్ అవుతుంది, నాకు వద్దు, ఇటు ప్రొవిజన్ ఇటు ఓకే ఉంది పెట్టమంటారు, అది సేఫ్టీ కాదు. ఎందుకంటే దక్షిణం పక్క ఉన్న పడమర పక్క ఎండ వల్లనే ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి అవుట్డోర్కు. ఇది ఏసీకి. రిఫ్రిజిరేటర్కు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఓపెన్ ప్లేస్ ఉండాలి, గ్యాప్ ఉండాలి కొద్దిగా గోడకును రిఫ్రిజిరేటర్కు, ప్లస్ అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి ఈ ఎండాకాలంలో. ఎందుకంటే దినదినము మనకు టెంపరేచర్ పెరుగుతుంది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని రిఫ్రిజిరేటర్ను గమనిస్తూ ఉండాలి. కంజెక్టెడ్ అంటే ఇరుకైన ప్లే ప్లేస్లలో పెట్టకండి. కొద్దిగా ఇంట్లో ఎలుకలు లేకుండా చూసుకుంటే రిఫ్రిజిరేటర్ తోటి ప్రాబ్లమ్స్ చాలా తక్కువ.